అందరికీ నమస్కారం. రెండో రోజుకి స్వాగతం, సుస్వాగతం. Paddy drying process 14% తేమ తీసుకురావాలా. నిన్ననే మనం RNR 15048 తెలంగాణ సోనా ఉరి కోత కోయడం జరిగింది. ప్రతి అరగంటకు ఒకసారి, ప్రతి గంటకు ఒకసారి వాటిల్ని గిన్నెలతో వాటిని పైకి కింద కలిపెట్టడం జరుగుతూ ఉంటుంది. 14% తేమ రావాలా. ప్రతి గింజ ఒక అమూల్యమే. సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో మనం పంట పండించడం ప్రతి గింజ ఒక అమూల్యమే. ఈ విధంగా మనం ఎండబెట్టి ఆరబెట్టి 14% తేమ తీసుకొచ్చిన తర్వాత మనం రైస్ మిల్లింగ్ ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. అది కూడా 3, 4, 5 నెలల తాలిన తర్వాత మనం రైస్ మిల్లింగ్ ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. మళ్ళీ నవంబర్లో, నవంబర్ 15 పైన మనం ఈ RNR 15048 తెలంగాణ సోనా షుగర్లెస్ అనే వరి సాగు మనం చేయడం జరుగుతుంది సివిఆర్ పద్ధతిలో. ప్రతి సంవత్సరం నవంబర్ 15 పైన ఒక పండగలా జాతరలా చేయడం జరుగుతుంది అది. Thank you. ఈ ప్రపంచంలో ఎన్నో కానీ మీరు చేసుకుంటాం, పని చేసుకుంటాం. ఈ ప్రపంచంలో ఎన్నో వరి వంగడాలు ఉంటాయి. అన్ని వరి వంగడాలు మనం సాగు చేయలేం, కొన్ని మాత్రమే చేయగలుగుతాం. ఏంటంటే తాత, అన్ని వరి వంగడాలు మనం సాగు చేయలేం, కొన్ని మాత్రమే చేయగలుగుతాం. ఆ విధంగానే ఈ RNR 15048 తెలంగాణ సోనా మనకు ఇష్టమైనటువంటిది. 4 నెలల కోసం మనం ప్రతి సంవత్సరం నవంబర్ నెల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క వరి రకాలు ఇష్టం. ఈ విధంగా మనకి తెలంగాణ సోనా RNR 15048 అనే వరి వంగడం చాలా, ఎందుకంటే ఇదే మనం పంపించే దాదాపు 5-6 రాష్ట్రాల ప్రజలకు మనం పంపిస్తూ ఉంటాం. గ్లైసెమిక్ ఇండెక్స్ 51.6% ఉండడం వల్ల షుగర్ పేషెంట్కి ఇది బెనిఫిట్. అందువల్ల ఈ వరి వంగడం కోసం ఎన్నో సంవత్సరం ప్రతి సంవత్సరం నవంబర్ నెల కోసం ఎదురు చూస్తూ ఉంటాం మనం. ఈ విధంగా ఈ తెలంగాణ సోనా మళ్ళీ మనం నవంబర్ 15 పైన సివిఆర్ పద్ధతిలో వరి సాగు చేస్తాం. నెక్స్ట్ ఏప్రిల్ నెలాఖరులో ఖరీఫ్ సీజన్ మొదలు పెడతాం. Okay, thank you. Harshath Vihar team.